Hello all, welcome back to A P K K collections. ఈరోజు వీడియోలో మరి యొక్క హ్యాండ్లూమ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు విజిట్లో వివిఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు. సింగిల్ శారీ కూడా మన ఇంటికే కొరియర్లో వచ్చేస్తుంది అనమాట. వివిఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి ప్రతిదీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయండి. అలాగే డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. అడ్రస్లో ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరంగా అడ్రస్ చెప్పగలుగుతారండి. ఈ రోడ్ అంతా కూడా మనకి పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ అంటారండి. స్ట్రైట్ రోడ్డు, పెద్ద రోడ్డే ఉంటుంది, బోసుబొమ్మ సెంటర్ అంటారు. ఇక్కడ నుంచి కూడా మనకి డైరెక్ట్గా చూసారా వివిఆర్ హ్యాండ్లూమ్స్ బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మనకి వివిఆర్ హ్యాండ్లూమ్స్ బోర్డు కనిపిస్తూనే ఉంటుంది.
ఈరోజు వీడియోలో మరింత కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్
ప్రతి శారీ కూడా హ్యాండ్లూమ్ శారీ దొరుకుతుంది. అలాగే డైలీ వేర్ శారీస్ కూడా ఉంటాయన్నమాట. ఎక్కడెక్కడి నుంచో దూరాల నుంచి వచ్చి మరీ పర్చేస్ చేస్తూ ఉంటారండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్లో బల్క్లో ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలి. Please subscribe and support me. మీకు ఎంతో యూస్ఫుల్ అయ్యే వీడియోసే చేస్తున్నాను కాబట్టి ఒక్క సబ్స్క్రైబ్ చేయొచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంది అంటే ఒక్క లైక్ చేయొచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
hi అండి, నమస్తే అండి. మాది వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి, ఓల్డ్ మంగళగిరి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ ఓల్డ్ మంగళగిరిలో మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. మనకి షాప్కి వచ్చేసరికల్లా కార్ పార్కింగ్ సౌకర్యం కానీ, టూ వీలర్ సౌకర్యం కానీ, ఏదైనా సరే పార్కింగ్ సౌకర్యం చక్కగా ఉంటుందండి మన షాప్ ముందు. మనకి మంగళగిరి వచ్చేటప్పుడు విజయవాడ కానీ, లేకుంటే గుంటూరు కానీ, తెనాలి కానీ, ఇట్లా మన దగ్గర దగ్గర ఊర్లకి ఏమైనా వచ్చినట్లయితే మీరు దూరం నుంచి వచ్చిన వాళ్ళు మన షాప్కి వచ్చేసేసి ఖరీదు చేసుకుంటే చాలా వెరైటీస్, చాలా చాలా వెరైటీస్ వస్తాయి అన్నమాట. మన దగ్గర మంగళగిరి పొట్టులోనే మనం స్పెషాలిటీగా తయారు చేపిస్తాం. సొంతంగా డైయింగ్ చేసుకొని, ఏది కలర్ డైయింగ్ మనం సొంతంగా చేసుకొని, యార్న కానీ పొట్టు కానీ మనం సొంతంగా చేసుకుంటాం కాబట్టి జరీ కూడా మంచి జరీ తెప్పించి మంచి మంచి వర్కర్స్ మన మన మొదటి నుంచి ఉన్నారండి. ఈ రోజు కాదండి, మనం నలభై యాభై సంవత్సరాల నుంచి మన దగ్గర ఉన్న వర్కర్స్ ఉన్నారు. ఈ రోజున వాళ్ళతో చాలా చక్కగా డిజైన్లు చేయించేసేసి క్వాలిటీ చక్కగా నేర్పించేసి, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంది, క్వాలిటీ అసలు మనం తిరుగు లేకుండా ఉందనే పద్ధతిలో మనం తయారు చేపిస్తామండి. ఆ వెరైటీని మాత్రమే మనం డిజిటల్ ప్రింట్స్ కానీ, మరి వైట్ శారీస్ ప్రింట్స్ కానీ, మనకు వచ్చేసరికి పొట్టులో కానీ, ఇట్లా అనేక రకాలుగా చాలా వెరైటీస్గా తయారు చేపించేసేసి మన వివిఆర్ హ్యాండ్లూమ్స్లో రెడీగా ఉంచుతామండి. ఎప్పటికప్పుడు మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తాం కాబట్టి, తయారీదారులం కాబట్టి మన దగ్గర రేటు కూడా ఒక రకమైన సౌలభ్యంగా వస్తుంది. పది చీరలు ఇరవై చీరలు ఎవరైనా సరే పెళ్ళిళ్ళకి కానీ, లేకపోతే ఏమైనా మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, మళ్ళీ వచ్చేసరికల్లా ఏమైనా పెట్టుబడులకి గిఫ్ట్లుగా ఇవ్వటానికి కానీ, ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఒక రకంలో ఇరవై చీరలు కావాలన్నా, యాభై చీరలు కావాలన్నా, వంద చీరలు కావాలన్నా కూడా మనం సప్లై ఇవ్వగలుగుతాం అనమాట. కాస్త ముందుగా చెప్పాలి, మనకు పది రోజులు ముందు చెప్పినట్టయితే చక్కగా మీకు కావాల్సిన కలర్స్ చక్కగా తయారు చేసేసి మేము మొగ్గాల మీద మీకు అందించగలుగుతాము. మళ్ళీ ఇంకో మాట చెప్పాలంటే కాటన్ వెరైటీస్, మంగళగిరి కాటన్ కానీ, mangalagiri pattu కానీ, మంగళగిరి కాటన్ బై పొట్టు కానీ అన్ని అన్ని రకాలు మన దగ్గర తయారవుతాయి అనమాట. కాటన్లో కూడా మన దగ్గర వచ్చేసరికల్లా ఐదు వందల నుంచి రెండు వేలు మూడు వేల రూపాయల దాకా కూడా మంచి మంచి కాటన్ చీరలు తయారవుతాయండి. బార్డర్లు కానీ బార్డర్ లేకుండా కానీ అనేక రకాలు. మరి పొట్టులో జెరీ ప్రింట్లు కానీ, డిజిటల్ ప్రింట్లు కానీ, సిబోరి ప్రింట్లు కానీ, బాతిక్ ప్రింట్స్ కానీ అన్ని రకాలు, మరి ఫ్లోరల్ ప్రింట్స్ కానీ అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్గా తయారైందండి మనకు వచ్చేసరికల్లా. ఇది అసలు చికెన్ కారీ వర్క్ అని చెప్పేసి బార్డర్ లేకోకుండా తయారు చేయించామండి ఒక వెరైటీ. మనం బార్డర్ ఉన్న ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఇది చూపిద్దాము. కాస్త రేట్ అనుకూలంలో తయారు చేసాము, చికెన్ కారీ వర్క్ చేయించాము. చాలా కలర్స్ ఉంటాయండి వీటిలో వచ్చేసరికి మన దగ్గర. మనం ఇది కొత్తగా స్టార్ట్ చేసామండి మనం, చాలా బాగా ఉంటుంది, బాగా నడుస్తుందండి. ఒక ట్రిప్ ఐటమ్ వేయించేసాం, ఎమ్మట అయిపోయింది. మళ్ళీ రెండు సెకండ్ ట్రిప్ కూడా మళ్ళీ తయారు చేయించామండి ఐటాన్ని. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు రెండు వేల ఎనిమిది వందలు వస్తుందండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి మనం వచ్చేసరికి షాప్లో. మన షాప్లో పది చీరలు ఇరవై చీరలు కానీ కొన్నట్లయితే హోల్సేల్గా అమ్ముకోవడానికి కావాలండి మనము అని చెప్పేసి షాప్ వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే ఒక ధర కూడా ఇవ్వడానికి మన దగ్గర ఎప్పటికప్పుడు మంచి కలర్స్ రెడీ అవుతాయండి. ఇది చూడండి, డిజైన్ మంచి రాణి కలర్లో వేసాం మనము. రాణి కలర్కి ఇట్లా డిజైన్ చేయించామండి మనం. శారీ మొత్తం ఇట్లాగే వస్తుంది అనమాట మన దగ్గర వచ్చేసరికల్లానే. చూడండి, శారీ మొత్తం ఈ విధంగా డిజైన్ వస్తుంది. చికెన్ కారీ వర్క్ అంటామండి. మన మంగళగిరి పొట్టు శారీ మీద మనం ఇలా డిజైన్ చేయించాము. దీని ధర కూడా కేవలం మనం రెండు వేల ఎనిమిది వందలు మాత్రమే పెట్టామండి మన షాప్లో వచ్చేసరికల్లా. ఎందుకంటే రెండు వేల ఎనిమిది వందలు అంటే కొద్దిగా ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి కాబట్టి విడిగా కొనుక్కొని టీచర్స్ కానీ మన ఆఫీస్కి వెళ్ళే పర్పస్కి కానీ దేనికైనా సరే మామూలుగా వాడుకోవటానికి కూడా డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి రెండు వేల నుంచి మూడు వేల లోపు చీరలు అయితే డైలీ యూజ్ చేసుకోవడానికి కూడా మన వాళ్ళు చక్కగా యూజ్ చేస్తారు కాబట్టి అట్లా ఆలోచనతోటి ఈ ఐటాన్ని కూడా రెడీ చేసామండి మేము. అయితే మనకు వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుందండి మనకు వచ్చేసరికి. ఇది చూడండి, పళ్ళు కూడా మనం ఎట్లాగే వర్క్ చేపిస్తామండి మనం వచ్చేసరికి. ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళులో కూడా వర్క్ వస్తుంది. ఇది చూడండి శారీ ఎంత నీట్గా ఉందో, చక్కగా మంచి కలర్స్ వస్తాయి వీటిల్లో. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అంటే చాలా అనుకూలమైన ధర. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా కట్టుకున్నా కూడా మళ్ళీ మీరు ఎక్కడ శారీస్ తెప్పించారండి బాగుంది అని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు. ఎందుకనంటే అట్లా వెరైటీ డిజైన్స్గా మనం తయారు చేయించామండి వీటిల్లో మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి, మంచి మంచి కలర్స్ వస్తాయని చెప్పాను కదండి. వెరైటీ వెరైటీ కలర్స్ అనమాట వీటిలో అన్నీ కూడా. డిజైన్లు కూడా మారుతాయండి, కలర్కి కలర్కి సంబంధం లేనట్టుగానే మనకి డిజైన్ డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుందండి. ఈ డిజైన్ ఎక్కువగా అడుగుతున్నారని చెప్పేసి ఈ డిజైన్ ఎక్కువ చేయించామండి. వీటిలో చూడండి ఎట్లాంటి కలర్స్ ఇస్తున్నాం మనం. ఏ కలర్స్ ఇచ్చినా కూడా చాలా బాగుంది అనే రీతిలో మనం తయారు చేపిస్తుంటామండి.
సంపంగి కలర్ కానీ, రాయల్ బ్లూ కానీ, మరి పికాక్ బ్లూ కానీ, క్రీమ్ కానీ, మరి గ్రీన్ కానీ, బాటిల్ గ్రీన్ కానీ, ఒకటని కాదండి, అన్ని వెరైటీస్ అన్ని కలర్స్ కూడా మన దగ్గర తయారవుతాయండి. ఏ వెరైటీ చూసినా కూడా యాభై చీరలు అరవై చీరలు మన దగ్గర స్టాకులు ఎప్పుడు రెడీగా ఉంచుతామండి. ఒకటే రంగు మనకు నాలుగు చీరలు కావాలన్నా ఐదు చీరలు కావాలన్నా కాస్త ముందు మీరు చెప్పినట్లయితే ఆ వెరైటీలో కూడా అట్లా కూడా మేము అందిస్తుంటామండి. ఇప్పుడు నేను వేసే చీరలు చూడండి, కలర్స్ మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే ఆ డిజైన్ మీరు ఏమైనా ఓపెన్ చేసి పెట్టండి, పిక్ మాకు అర్థం కాలేదని అన్నా కూడా మళ్ళీ ఆ శారీని మేము ఓపెన్ చేసి వీడియోలో పెట్టమన్నా పెడతాము, పిక్గా విడిగా పెట్టమన్నా పెడతామండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ అండి. దీంట్లోనే మనకి ఇలా విడిగా డిజైన్ చేయించాము, కలిపి డిజైన్ చేయించాము, ఇట్లా సన్నగా కూడా వర్క్ చేయించామండి. దీంట్లో కలర్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. దీంట్లో వచ్చేసరికల్లా మనకి చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ కూడా డిజైన్ చాలా బాగుంటుందండి మనకి. ఇది చూడండి, ఈ కలర్స్ ఎక్కువగా వెళ్తుంటాయి కాబట్టి ఎక్కువగా ఎక్కువగా తయారు చేపిస్తుంటామండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంటారు. చూడండి పింక్ కలర్ చూడండి ఎంత బాగా ఉందో, ఇంత చక్కగా వస్తుంది అనమాట. కలర్ కూడా చాలా హైలైట్ కలర్ ఇది కూడా మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి పీచు కలర్ మనకు వచ్చేసరికల్లా. ఇది మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసరికల్లా ఆనంద్ బ్లూ. చూడండి వసంత కలర్ అంటామండి దీన్ని మనం. వీటిలో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి మాకు పంపించండి. పంపిస్తే ఆ శారీనే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. చక్కగా మీకు డెలివరీ వస్తుంది. మీరు వాడి చూడండి మా శారీస్ చక్కటి డిజైన్లు వస్తాయి, క్వాలిటీ నాణ్యమైన క్వాలిటీ వస్తుంది, మీకు చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది. ఈరోజు వచ్చేసరికల్లా రేపు కాలేజీలు స్కూల్స్ తీశారనుకోండి, టీచర్స్కి శా శారీస్ కావాలండి డైలీ యూజ్ చేసుకోవడానికి. ఆ టైప్లో కూడా మనం ఇట్లా తయారు చేసామండి. వీటిల్లో వీటిల్లో రెండు వేల రకం ఉంది, రెండు వేల ఐదు వందల వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయండి మనకు వచ్చేసరికల్లానే. అన్ని రకాలు తయారు చేపిస్తుంటాం మనం. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఎనిమిది వందలు అండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి మనకి. చాలా బాగా ఉంటుంది. కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ కలర్నే నేను మీకు కొరియర్ చేసి పంపించగలుగుతాము. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పాను కదండి నేను. వివిఆర్ హ్యాండ్లూమ్స్లో మనకు వచ్చేసరికల్లా చాలా వెరైటీస్ తయారవుతాయి అన్న దాంట్లోనే ఇది ఒక వెరైటీ అండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, బాడీ అంతాను. పైటి కొంగు పళ్ళు ఇలా వస్తుందండి మనకి, పళ్ళు ఇలా వస్తుంది, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట కలర్ కూడా. దాంట్లో అసలు బార్డర్ కొద్దిగా బిగ్ బార్డర్ లాగా టెంపుల్ లాగా ఇచ్చామండి. బార్డర్లోనే బుట్ట వస్తుందండి. చూడండి ఎంత చక్కటి బుట్ట ఉందో. దీంట్లో మనకు వచ్చేసరికి డైమండ్ బుట్ట లాగా చక్కటి బుట్టాలు వస్తాయి అనమాట. శారీ అంతా కూడా ఇదే స్టైల్లో వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కాస్ట్ చాలా రేంజ్ అనుకోవాలండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. రెండు వేల two thousand five hundred rupees అండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. వీటిలో కలర్స్ అన్నీ చాలా ఉంటాయండి. నేను చెప్పినందుకు నేను అన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. మంచి మంచి లైట్ రంగులు, డార్క్ కలర్స్ అన్నీ వస్తాయండి దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం మనకి two thousand five hundred rupees అండి. చాలా మంచిగా చక్కగా ఉంటుంది క్వాలిటీ కూడా. ఈ పనితనంగా ఈ బుట్టాలు కూడా చక్కగా చేస్తారండి మన వర్కర్స్.
చూడండి క్వాలిటీలు ఎలాంటి కలర్స్ వస్తాయో మన దగ్గర. మంచి మంచి కలర్స్ అన్నాను కదండి, చాలా వెరైటీ కలర్స్ వస్తాయి అన్నమాట. వీటిలో కూడా మనకి బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. బ్లాక్ ఎమ్మటే బాగా ఎమ్మటే మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఎమ్మటే బుక్ చేసుకోండి బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి. ఎందుకంటే బ్లాక్ వేస్తే అసలు ఆగదండి, ఏ కలర్లో అయినా సరే ఏ వెరైటీలో అయినా సరే బ్లాక్ అసలు ఆగదు, ఎమ్మటే బుక్ చేసుకుంటారు. అట్లాగే దీంట్లో కూడా బ్లాక్ ఇచ్చామండి మేము, బ్లాక్ తయారు చేసాము. ఆ శారీని ఎమ్మటే మీరు బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమేనండి దీని ప్రైస్ మనం పెట్టింది. చాలా అనుకూలమైన ధరలో పెట్టాం. ఎందుకనంటే క్వాలిటీ మనం చక్కగా తయారు చేపించి రేంజ్ అనుకూలంలో పెడితేనే మనకి కస్టమర్లు ముందుకు వస్తారు. ఎందుకనంటే మనకు వచ్చేసరికల్లా ఇప్పుడు కాస్త మ్యారేజ్ సీజన్ మామూలుగా ఉంది కాబట్టి డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ అట్లా బయటికి వెళ్ళేదానికి కానీ రేంజ్ అనుకూలంగా ఉండాలనే ఆలోచనతోటి ఇట్లా వెరైటీగా తయారు చేసామండి మేము. మళ్ళీ ఇంకో మాట చెప్పాలంటే మనం వచ్చేసరికల్లా ఇది చూడండి రెడ్, రెడ్ మీద వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుందండి. మనకు వచ్చేసరికల్లా బొట్టు కలర్ అంటామండి దీన్ని. మనం వచ్చేసరికల్లా ఆనందములు పళ్ళు బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా ఆనందములు వచ్చి బార్డర్లో కూడా డైమండ్ బుట్ట వచ్చిందండి. ప్రతి శారీ కూడా కలర్ మంచి కలర్ కాంబినేషన్లో తయారవుతాయండి మన దగ్గర. ఇంకొక మాట చెప్పాలంటే మనకి వచ్చే ఆషాఢ మాసానికి మనకి డిస్కౌంట్ ప్రైజ్లో మనం కూడా హోల్సేల్గా ఎవరైనా కావాలనుకుంటే వీటిలో కొత్త స్టాక్గా తయారవుతుంది. మీరు ఏమైనా కావాలనుకుంటే ఇప్పటి నుంచే పెట్టుకోండి స్టాక్ మీరు. ఎందుకని అంటే పదిహేను రోజుల ముందు ఇరవై రోజుల ముందు పెట్టుకుంటేనే స్టాక్ కలర్స్ అవుతాయండి. మీకు కూడా డిజైన్లు చక్కటి డిజైన్లు వస్తాయి మా దగ్గర. మేము తయారీదారులం కాబట్టి ఎప్పటికప్పుడు హోల్సేల్ వాళ్ళు బాగా వస్తుంటారు, తీసుకెళ్తుంటారు. కాబట్టి మీరు ముందుగా వచ్చేసేసి ఎవరైనా కావాల్సిన వాళ్ళు మా దగ్గర పర్చేజ్ చేసినట్టయితే మీకు ఎమ్మటే క్వాలిటీ బాగా అమరుద్ది, మంచి కలర్స్ సెట్ అవుతాయి, ఒక రేట్ అనుకూలమైన వస్తుంది, మనకి అన్ని విధాలుగా కూడా బాగా ఉంటుందండి. ఆషాఢం శ్రావణం వరుసనే ఉన్నాయి కాబట్టి మనకి మీరు ఎమ్మటే ఈ కలర్స్ ఏమైనా కావాల్సిన వాళ్ళు హోల్సేల్గా ఒక ఇరవై సీర్లు యాభై సీర్లు కావాలన్నా కూడా మా దగ్గరకు రండి. వచ్చినట్టయితే మంచి మంచి కలర్స్ మేము సెట్ చేసి ఇస్తాము, రేట్ అనుకూలం ఇస్తాము, హోల్సేల్ ప్రైజ్లో చేస్తాం కాబట్టి మీ క్వాలిటీ మంచి దొరుకుద్దండి ఇప్పుడు ఈ టైంలో అయితే మనకి. అందుకని చెప్పేసి నేను ఎవరని చెప్తున్నాను, ప్రతి ఐటమ్ కూడా మంచి ఐటమ్ ఇవ్వగలుగుతాం మేము. అందుకని చెప్పేసి మీరు రిటైల్గా మీరు ఏమన్నా అమ్ముకునే వాళ్ళు చక్కగా మా దగ్గరకు వచ్చేసి తీసుకోవచ్చండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ ఉంటాయి, ఇప్పుడైతే మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను నేను మీకు వివరంగా. మీరు ఏమైనా కావాల్సిన వాళ్ళు మా షాప్కి రండి, V V R handlooms old Mangalagiri. Screen మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మా షాప్ అడ్రస్ వివరంగా చెప్పగలుగుతాం. వివిఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి గూగుల్లో మీరు చూసినా కూడా మా అడ్రస్ చక్కగా కనిపిస్తుంది మీకు. మీరు మా షాప్కి కూడా రావచ్చండి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా మనం తయారు చేసే విధానం ఏంటంటే, మనం ఎంటు తయారు చేసేటప్పుడే డైయింగ్ చేసేటప్పుడే మనం పొడుగులోనే మనకు నూలు మీద ఇలా డైయింగ్ వర్క్ చేపిస్తామండి. ఇక్కడ కలర్ ఇక్కడ కలర్ టై అండ్ డై అని చెప్పేసి మన కలర్ దీని మీదే వస్తుందండి. ఇది ప్రింట్ కాదు, మనకి డైయింగ్ వర్క్ మీద వస్తుంది, శారీలోనే వస్తుంది. కాబట్టి దీనికి మళ్ళీ తయారు చేపించేసేసి దీనికి కట్ వర్క్గా మనం వర్క్ చేయించామండి. మనం ఈ కట్ వర్క్లో కూడా చాలా మంచి కలర్ అండి, చూడండి ఎంత బాగా ఉందో. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి అనమాట. వీటిలో కూడా మనకు వచ్చేసరికల్లా దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుందండి. మనకు వచ్చేసరికల్లా ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికల్లా నేను చూపిస్తాను చూడండి, చాలా చక్కటి పళ్ళు వచ్చిందండి దీనికి. శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకు వచ్చేసరికల్లా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి కట్ వర్క్లో టై అండ్ డై శారీ లాగా తయారు చేయించామండి. పళ్ళు చూడండి ఎంత బాగా ఉందో. దీనికి మళ్ళీ మనం వచ్చేసరికల్లా ప్లస్ మనకి ఈ బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది. బ్లౌజ్కి మనం వర్క్ చేపిస్తాం చూడండి, వర్క్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను మీకు.
ఇదిగోనండి ఇట్లా వర్క్ చేయించామన్నమాట మనం వచ్చేసరికల్లా. ఈ టై అండ్ డై శారీకి మనం పట్టు మీద నేర్పించేసేసి డైయింగ్ వర్క్ కూడా టై అండ్ డై చేయించేసేసి ఇట్లా వర్క్ చేపిస్తాము. బ్లౌజ్ వర్క్ చాలా బాగా ఉంటుందండి. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది అనమాట. బ్లౌజ్కి కూడా కట్ వర్క్ వస్తుంది మనకి. ఇది చాలా బాగుంటుందండి. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. దీంట్లో మంచి మంచి కలర్స్ వస్తాయండి మనకి. చూడండి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో వస్తాయి. ఓపెన్ చేస్తే చాలా బాగా ఉంటుందండి. వీటిలో మీకు ఏమైనా నచ్చింది ఉంటే మీరు ఓపెన్ చేసి మాకు పిక్ పెట్టండి అంటే మేము మేము పిక్ పంపిస్తాము. మీరు చూడండి, చూసి సెలెక్ట్ చేసుకోండి. వీటిలో ఇది కేవలం మనకు డైయింగ్ వర్క్ అండి. ఇది మనకు వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట మనకి. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చక్కటి మ్యాచింగ్ అనమాట. ఇది చూడండి మనకు వచ్చేసరికల్లా మనకి కాఫీ కలర్కి ఇట్లా లైట్ రంగు పెట్టామండి. చాలా లుక్ చాలా బాగా ఉంటుంది. ఇది వచ్చేసరికల్లా లైట్ రంగుకి లైట్ టమాటా కలర్ ఇచ్చామన్నమాట. ఇది కూడా చాలా బాగా ఉంటుందండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి వర్క్, బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా చాలా హైలైట్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికల్లా మళ్ళీ మనం ఇది చూడండి ఈ స్టైల్లో కూడా కట్ వర్క్ వస్తుందండి మన దగ్గర. జెరీ లైన్స్ వస్తుంది అనమాట. జెరీ లైన్స్లోనే అసలు ఫస్ట్ ఇదేనండి మనం తయారు చేసింది, బాగా రన్ అవుతుందండి. మళ్ళీ దీంట్లో కూడా ట్రై చేసి కొత్తగా వేసామండి మనం. ఇది కూడా బాగా ఉంటుంది మనకి. ఇలా రెండు డిజైన్లో కట్ వర్క్ చేయించామండి మనం. రెండు డిజైన్లు కూడా సక్సెస్ అయినాయండి, హిట్గా నడుస్తుందండి ఐటమ్ మనకు వచ్చేసరికల్లా. చూడండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది అనమాట మనకి. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. పళ్ళుకి కూడా ఇట్లా మనం వర్క్ చేపిస్తాం. మనం చక్కగా నీట్గా చేస్తారండి. వర్క్ చేసే వాళ్ళు కూడా నీట్గా చేపిస్తాం అనమాట. చెప్పి మరి మనం మంచి కాంబినేషన్లుగా ఇస్తాం అనమాట మన వర్క్ కూడా మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇట్లా కూడా వస్తుంది అనమాట. ఇట్లా మనకి ఈ కట్ వర్క్ శారీ మొత్తం వస్తుంది మనకి. దీని బ్లౌజ్ కూడా చాలా బాగా ఉంటుందండి మనకి. బ్లౌజ్ కూడా చూడండి, ఇది వచ్చేసరికల్లా మనకి వర్క్ మామూలుగా అందరూ చేపిస్తుంటారండి. మనం వచ్చేసరికల్లా కరెక్ట్గా ఇట్లా తిప్పి మరీ వర్క్ రావాలండి మనకి. వర్క్ జాగ్రత్తగా చేయాలని చెప్పి చెప్పి మరీ చేపించాం. వీటిల్లో ఏ శారీ అయినా సరే నీట్గా వర్క్ ఉంటుందండి మనకి. మూల కానీ ఇట్లా ఏది నీట్గా ఉండేట్టుగా తయారు చేపిస్తాం అన్నమాట మనం. ఈ వర్క్ విధానం మనం కరెక్ట్గా వచ్చేట్టుగా చేస్తాం కాబట్టి క్వాలిటీ కూడా చక్కగా కనిపిస్తుంది. దీని బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి ఇంకొక కలర్ వస్తుంది దీంట్లో మనకి ఇట్లా వస్తుందండి. ఈ కలర్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది వచ్చేసరికల్లా ఆవులు ప్రింట్ వేసామండి. ఆవులు ఆవులు డిజైన్ చేయించాం మనం దీనికి వర్క్ చూడండి. ఫ్లవర్స్ ఆవులు ఎంత బాగా ఉంది వర్క్ కూడా మనకు వచ్చేసరికల్లా. శారీ మెరూన్ కలర్ అండి, గోల్డ్ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట దీంట్లో మనకి. ఇది చూడండి ఇది ఒక ఇది ఒక కలర్. చాలా కలర్స్ వస్తాయండి వీటిల్లో. మీ కట్ వర్క్లో ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మేము తయారు చేయించి రెడీగా ఉంచాము. మీకు కావాల్సిన వాళ్ళు వీటిలో స్క్రీన్ షాట్ చేసి మరీ పంపించండి. పంపిస్తే ఆ శారీనే మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తాము. ఇది చూడండి డిజైన్లు ఎలా ఉన్నాయో. ఒక చీరకు ఒక చీరకు సంబంధం ఉండదండి. కలర్ మ్యాచింగ్ చాలా బాగా ఉంటుంది. మరి డిజైన్ వర్క్ చేయించే విధానంలో కూడా మంచి డిజైన్లు వేస్తామండి మనం. చూడండి చాలా బాగుంటుంది అనమాట దీంట్లో కూడా ఐటమ్ మనకు వచ్చేసరికల్లా. వీటిలో ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేయించాయని చెప్పాను కదండి. ఈ కలర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో మనకి. చాలా మంచి అందరూ ఇష్టపడే కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట మనకు చూడండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా చాలా బాగా ఉంటుంది అనమాట. బ్లౌజ్కి చాలా మంచి వర్క్ చేయించాం వీటిలో కూడా మనం.
చాలా మంచి మంచి వెరైటీస్ అండి. వీటిలో వచ్చేసరికల్లా కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ వేపిస్తాము మనం. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఎన్నుకోవచ్చు. సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్ మాత్రమే మనం కొరియర్ చేసి పంపిస్తాము ఫస్ట్ నుంచి కూడా. ఇది చూడండి ఎలా ఉందో, మెరూన్ వచ్చింది అనమాట కృష్ణ కలర్కి. ఇది చూడండి ఆనంద్ బ్లూ, ఆనంద్ బ్లూ కూడా మంచి వర్క్ చేయించి ఉంచామండి మనం. ఎట్లా వస్తుందండి చూడండి. వైట్ ఇష్టపడే అమ్మకి వైట్ కూడా తయారు చేసామండి. కొంతమంది వైట్ కావాలండి మనకని చెప్పేసి చాలా ఇష్టంగా అడుగుతుంటారు. ఇది చూడండి, దీనికి కూడా వర్క్ చేయించాము. ఇది బ్లౌజ్ వర్క్ కూడా చేయించాము అనమాట. స్ట్రైప్ కూడా చూడండి ఎంత బాగా ఉంటుందో. దీంట్లో గోల్డ్ స్ట్రైప్ వస్తుంది, సిల్వర్ స్ట్రైప్ వస్తుంది. మళ్ళీ వచ్చేసరికి మనం కొత్తగా న్యూ వెరైటీగా మనం ఈ విధంగా కూడా తయారు చేయించామని చెప్పేసి ఫస్ట్ చూపించాను కదండి, అట్లా కూడా తయారు చేయించాం అనమాట మనం. ఇప్పుడు ఇంతవరకు అది ఎవరు చేయించలేదు, మన మన షాప్లోనే మనమే తయారు చేయించామండి. ఆ వెరైటీలో కూడా అది డైయింగ్ వర్క్ చేయించినట్లు వర్క్ అండి అది మనకి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా మనకి two thousand eight hundred rupees అండి, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తుంది. వీటిలో మీరు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకొని మాకు పంపించండి. పంపిస్తే మేము ఎమ్మటే కొరియర్ చేసి పంపిస్తాము. మంచి మంచి కలర్ సెట్ అండి మనకు వచ్చేసరికల్లా. చూడండి ఎట్లా వస్తుంది చూడండి, మ్యాచింగ్ కూడా ఎంత బాగా ఉందో చూడండి. వర్క్ విధానాలు ఇలా ఉంటాయి అన్నమాట. చాలా మంచి వర్క్ అండి ఇది. చాలా వర్క్ బాగా చేస్తారు. ప్రతి ఏ సైడు మిస్ అవ్వకోకుండా చక్కగా వర్క్ చేసి మరీ మీకు క్వాలిటీని అందిస్తామండి మేము. ఇది చూడండి మెజెంటా కలర్ ఎంత బాగా ఉందో చూడండి వర్క్ చూడండి. ఇది చాలా మంచి మంచిగా వర్క్ చేయించామండి. ఈ చిలకలు ఇట్లా చేయాలంటే మనకి హ్యాండ్ వర్క్ తోటి కొద్దిగా ఇబ్బంది అయినా కూడా మనం వర్క్ రావాలి, మంచిగా రావాలి, శారీకి డిజైన్ కావాలనే ఆలోచనతోటి మంచిగా చేపిస్తామండి మన వర్క్ కూడా. మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇప్పుడు వరకు చూపించిన కలర్స్లో మీకు నచ్చింది ఏమన్నా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే మేము వెంబటే కొరియర్ చేసి పంపిస్తాము. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి మనకి. హాయ్ అండి, ఇది మనకి నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది మనం పూర్తి మన మగ్గం మీద తయారైన వెరైటీస్ మాత్రమే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, పూర్తిగా మనం హ్యాండ్లూమ్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికల్లా. ఈ బార్డర్ కానీ స్మాల్ బార్డర్ ఇస్తామండి అటు ఇటు మనకు వచ్చేసరికల్లా. చూడండి, ఇటు స్మాల్ బార్డర్ వస్తుంది, ఇక్కడ స్మాల్ బార్డర్ వస్తుందండి. పైన మధ్యలో శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. చూడండి, వీటిల్లో మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట వీటిల్లో. దీని ప్రైస్ కూడా వచ్చేసరికల్లా మనం కేవలం టూ థౌజండ్ రూపీస్ మాత్రమే పెట్టామండి. రెండు వేల రూపాయలు మాత్రమే పెట్టాం. అంతకుముందు రెండు వేల మూడు వందలు, రెండు వేల నాలుగు వందలు అట్లా అమ్మామండి. కొద్దిగా రేంజ్ అనుకూలంగా ఇద్దాము మన కస్టమర్లకి అనే ఆలోచనతోటి దీన్ని కేవలం మనం రెండు వేల రూపాయలు మాత్రమే పెట్టాము. వీటిలో చాలా నెంబర్ వన్ కలర్స్ వస్తాయండి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. దీంట్లో పవర్లూమ్ కూడా తయారవుతుంది, కానీ పవర్లూమ్ ఐటమ్ మనం మెయింటైన్ చేయమండి. మనం వచ్చేసరికల్లా సొంతంగా మొగ్గాల మీద తయారు చేయించుకుంటాం కాబట్టి మన పూర్తి హ్యాండ్లూమ్ ఐటమే మన కస్టమర్లకు ఇస్తామండి. ఇది అనుకోండి, మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా, ఐరన్ చేసినా కూడా మళ్ళీ కొత్త చీరకు మళ్ళీనే ఉంటుంది. మళ్ళీ ఎన్నిసార్లు కట్టుకున్నా కూడా మనకి ఏ ఖరాబ్ అవటం కానీ అట్లా ఏమి ఉండదండి. శారీ వచ్చేసరికల్లా అంత గ్యారంటీ అనమాట క్వాలిటీ మనకు వచ్చేసరికల్లా. వీటిలో చూడండి ఎలాంటి కలర్స్ తయారు చేపిస్తాం మేము, మంచి మంచి కలర్స్ తయారు చేపిస్తాం అనమాట. ఇది చూడండి లైట్ కలర్ అనమాట మనకు వచ్చేసరికల్లా. ఇప్పుడు మేము చూపించింది బాటిల్ గ్రీన్ అండి. ఇది చూడండి స్కై బ్లూ కలర్.
వీటిలో దాదాపు ఇరవై నుంచి ముప్పై కలర్స్ దాకా తయారవుతాయండి మన దగ్గర వచ్చేసరికల్లా. ప్రతి కూడా చాలా క్వాలిటీ నెంబర్ వన్గా తయారు చేస్తాం అన్నమాట. మీరు ఒకవేళ విడిగా మనం షాపుల్లో అమ్ముకోవాలండి మనకి అన్నా కూడా మీరు కూడా గ్యారంటీ చెప్పి ఇచ్చుకునే విధంగా మనం తయారు చేపిస్తామండి. కొన్ని పళ్ళు బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయండి. వీటిలో వచ్చేసరికల్లా ఎక్కువ రన్నింగ్ పళ్ళు బ్లౌజులు అడుగుతారు కాబట్టి రన్నింగ్ పళ్ళు బ్లౌజులే తయారు చేపిస్తామండి. చూడండి బార్డర్ స్మాల్ బార్డర్ అండి. ఒక్కొక్కరు స్మాల్ బార్డర్ కావాలండి అని చెప్పేసి అడుగుతారు కాబట్టి ఇది వైన్ కలర్ అండి. ఇది వచ్చేసరికల్లా వైలెట్ కలర్, ఇది వచ్చేసరికల్లా లెస్ గ్రీన్, ఇది వచ్చేసరికల్లా మనకు వంగపూ కలర్ అండి, ఇది వచ్చేసరికల్లా లైట్ గ్రీన్, ఇది వచ్చేసరికల్లా బాటిల్ గ్రీన్, అట్లా వెరైటీ వెరైటీ కలర్స్ అనమాట వీటిలో కూడా. ఇది చూడండి ప్యూర్ బ్లాక్, ప్యూర్ బ్లాక్ కావాలనుకునే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ వచ్చేసరికల్లా. మనకి బ్లాక్ ఇష్టపడే అమ్మలు చాలామంది ఉంటారు కాబట్టి బ్లాక్లో కూడా తయారు చేపిస్తామండి. ఇది వచ్చేసరికల్లా మెహందీ గ్రీన్ అండి. చూడండి పింక్ కలర్ చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఏ కలర్కి ఆ కలర్ మంచి చక్కగా తయారు చేపిస్తామండి మనము. ఇది చూడండి లైట్ బ్లూ అనమాట. ఇది వచ్చేసరికల్లా క్రీమ్ అండి. ప్రతి శారీ కూడా మంచి కలర్స్ తోటి తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ కూడా మన్నిగ్గా ఉంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది. మొగ్గం మీద తయారు చేసిన శారీని మాత్రమే కొనుగోలు చేయండి కస్టమర్లు. ఫస్ట్ నేను మీకు చెప్పేది ఏంటంటే మొగ్గం మీద తయారు చేసిన క్వాలిటీని కొనుగోలు చేసుకుంటేనే మీకు క్వాలిటీ బాగా ఉంటుంది, మన్నిగ్గా ఉంటుంది. ఎన్ని వాషులు చేసినా కూడా చీర ఖరాబ్ అవ్వటం కానీ అట్లా ఏం ఉండదండి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ వేసే కలర్స్లో నేను చూపించే కలర్స్లో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, నాకు పంపిస్తే ఆ శారీని మీకు కొరియర్ చేసి పంపిస్తాము. మంచి మంచి కలర్స్ అండి వీటిలో. చూడండి ఎలాంటి కలర్స్ చూపిస్తున్నాను మనం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట అన్నీ కూడా మనకి. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం ఉండదండి. మంచి మంచి కలర్స్, బాటిల్ గ్రీన్ కానీ, సంపంగి కానీ, లైట్ ఆరెంజ్ కానీ. ఇది చూడండి మనకి చామంతి కలర్ అనమాట. చామంతి కలర్ వస్తుంది, చాలా బాగా ఉంటుంది. నెంబర్ వన్ కలర్ అండి ఇది కూడా మనకు వచ్చేసరికల్లా. ఇలా మనకు రెండు వేల రూపాయలు మాత్రమే పెట్టామండి, టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇది మనకు వచ్చేసరికల్లా. హోల్సేల్ ప్రైస్ అండి ఇది మనకి, రిటైల్ ప్రైస్ కాకుండా హోల్సేల్ ప్రైజే మనకు రెండు వేల రూపాయలకి ఇవ్వగలుగుతాం మేము. మీరు తీసుకెళ్ళి ఒకవేళ మీరు వేరే వాళ్ళకి అమ్మాలనుకున్నా కూడా గట్టిగా కరెక్ట్గా చెప్పేవండి, నమ్మకమైన క్వాలిటీ అమ్మ, గ్యారంటీ క్వాలిటీ మనదే, మంగళగిరి ఐటమ్ అని చెప్పేసి చెప్పేవండి. ఎందుకంటే నేను ఇంతగా చెప్తుంది, మేము మొగ్గ మీద తయారు చేపిస్తాం కాబట్టి, మొగ్గ మీద ఐటాన్ని అమ్ముతాం కాబట్టి మేము ఇంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం అన్నమాట. వేరే వెరైటీ అయితే అంతగా చెప్పలేమండి, ఎందుకంటే గ్యారంటీ ఉండదు కాబట్టి మనం చెప్పినా కూడా మాట పోద్ది కాబట్టి చెప్పలేము మనం. మేము సొంతంగా తయారు చేపిస్తాం కాబట్టి ఇంత వివరంగా చెప్పగలుగుతాను నేను. వీటిలో ఏ కలర్ అయినా సరే అండి నెంబర్ వన్గా ఉంటుంది, రేంజ్ అనుకూలము, డైలీ యూజ్కి బాగుంటుంది, అట్లా బయటికి వెళ్ళేటప్పుడు బాగుంటుంది. చాలా చక్కటి కలర్స్ అన్నమాట. వీటిలో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము వెంబటే కొరియర్ చేసి పంపిస్తాము. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది వచ్చేసరికల్లా మనకు లెహంగా సెట్ అండి. ఇది మనకి చాలా బాగా ఉంటుందండి. ఈ వెరైటీలో కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ మీద ఇది ఓని తయారు చేపిస్తామండి మనం. ఇది మనకు మూడు మీటర్లు వస్తుందండి, రెండు వైపులా కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. దీనికి వచ్చేసరికల్లా మనకి మూడు మీటర్లు ఓనీకి మనకి ఇది చూడండి, ఇది కూడా కలర్ మ్యాచింగ్ చాలా చక్కటి మ్యాచింగ్ అనమాట. బార్డర్లు కూడా చాలా పెద్ద పెద్ద బార్డర్లు ఇస్తాను అనమాట. లెహంగాకి వచ్చేసరికి అలా పిల్లలు కుట్టించుకున్న పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగా ఉంటుందండి ఈ వెరైటీ కూడా. వీటిలో మంచి మంచి కలర్స్ వస్తాయి. మళ్ళీ వచ్చేసరికల్లా మనకి బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో మనకి. ఇది నాలుగు మీటర్లన్నర వస్తుందండి. బ్లౌజ్ ఒక మీటర్ వస్తుంది. మూడు మీటర్లన్నర ఏమన్నా లెహంగా లంగాకి సరిపోతుందండి. మూడు మీటర్లు ఏమైనా ఓని ఇస్తామండి. రండి అమ్మ, చాలా మంచి కలర్స్ తయారు చేపిస్తామండి. వీటిలో మనం వచ్చేసరికల్లా వీటి ప్రైస్ వచ్చేసరికి మనకు మూడు వేల ఆరు వందల రూపాయలు వస్తుందండి. రండి మేడం గారు కూర్చోండి. ఈ ఐటమ్ వచ్చేసరికల్లా మనకి three thousand six hundred rupees పడుతుందండి. వీటిలో లెహంగా సెట్ అంటామండి మనం వచ్చేసరికల్లా. పెద్దవాళ్ళకి కానీ పిల్లల వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా మంచి మ్యాచింగ్లు అండి ఇవి వచ్చేసరికల్లా. ఇది చూడండి, మంచి లైట్ రంగు మీద మనం ఈ కలర్ ఓని ఇస్తామండి. బార్డర్స్ కూడా మంచి మంచి పెద్ద బార్డర్లు ఇచ్చామండి మనం వచ్చేసరికల్లా తయారీ విధానంలో కూడా మనం. క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. మన మంగళగిరి లెహంగాలండి, మన మొగ్గం మీద తయారైన వెరైటీ. మనకి మొగ్గం మీద తయారైన వెరైటీ అనగానే చాలా చక్కగా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగా ఉంటుంది, మన్నిగా ఉంటుంది. మన పిల్లలకు వాడినా కూడా చక్కగా హైలైట్గా కనిపిస్తారండి మనకి. చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో, మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ చేస్తామండి ఎప్పటికప్పుడు మనం. ఇట్లా ఓని వస్తుందండి. ఇది లెహంగా అండి మనకు వచ్చేసరికల్లా. వైలెట్ కలర్లో కూడా చూడండి ఎంత బాగా ఉందో మనకి, మంచి మ్యాచింగ్ అండి. ఇది చూడండి క్రీమ్ కలర్కి ఇట్లా మనం వచ్చేసరికల్లా కట్టుబని లాగా ఇచ్చామండి. ఇది కట్టుబని లాగా ఇచ్చామండి, చాలా బాగా ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసరికల్లా కట్టుబని చేయించాలంటే కొద్దిగా కష్టమేనండి వర్క్ కూడా. అయినా కూడా మనం కట్టుబని కూడా తయారు చేయించి మరి కస్టమర్లకు అందించాలని ఆలోచనతో ఇస్తున్నామండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా నాలుగు వేల రెండు వందలు వస్తుందండి. కట్టుబని కాబట్టి కట్టు వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది మామూలుగా వచ్చేసరికల్లా ఇది మనం మామూలుగా వచ్చేసరికల్లా మూడు వేల ఆరు వందలు అండి. ఇది నాలుగు వేల రెండు వందలు వస్తుంది అనమాట. ప్యూర్ పొట్టు మీద మనం డిజిటల్ ప్రింట్ లేపిస్తామండి దీంట్లో వచ్చేసరికల్లా. అందుకని చెప్పేసి కొద్దిగా కాస్ట్ పెంచి ఉంటుంది. ఆ వారం మీరు క్వాలిటీ కూడా చాలా మన్నిగ్గా ఉంటుందండి. మూడు వేల ఆరు వందల రూపాయలు అనేది చాలా రేంజ్ అనుకూలం అండి ఇది మనకి. ఎందుకంటే డిజిటల్ ప్రింట్ ఓని అండి ఇది మనకి. చూడండి చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగా ఉంటుంది. ప్యూర్ పొట్టు మీద మనం తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ కూడా మన్నిగ్గా ఉంటుందండి మనకి. దీని మీద వచ్చేసరికల్లా మ్యాచింగ్ ఇదే వస్తుందండి. ఇది మనకి ఎట్లా వస్తుందండి మనకి. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉంటాయండి. కొన్ని కలర్స్ మాత్రం నేను మీకు చూపిస్తున్నానండి వీడియోలో. మీరు ఒకవేళ కలర్స్ పెట్టండి, మేము కొద్దిగా సెలెక్ట్ చేసుకుంటామంటే మేము ఆ కలర్స్ అన్ని పంపిస్తాము. మీరు కావాల్సింది మీరు సెలెక్ట్ చేసుకుని మాకు పంపిస్తే మేము కొరియర్ చేసి పంపిస్తామండి. ఇది చూడండి ఎంత బాగా ఉంటుందో మనకు వచ్చేసరికల్లా. లైట్ సిలకపచ్చండి. ఓనీ కూడా చాలా బాగా ఉంటుందండి. ఇది చూడండి ఎట్లా వస్తుంది ఓనీ మనకు వచ్చేసరికల్లా. ఇది చూడండి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ ఇష్టపడే వాళ్ళకి ఇది బాగుంటుంది. మళ్ళీ ఎట్లా వస్తుందండి చూడండి, మనోహర్ కలర్ అంటామండి మనం దీన్ని. చూడండి ఓనీ ఎట్లా వస్తుందండి. ఇది పెసర గ్రీన్ అండి మనకి. ఇట్లా కొన్ని కలర్స్ మాత్రమే చూపించాను నేను మీకు. మళ్ళీ కలర్స్ కావాలంటే మళ్ళీ మీకు మీకు కావాలనుకుంటే ఫోటోలు పిక్స్ పంపిస్తామండి. మీరు కలర్స్ కావాల్సి సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి మనకి. కేవలం దీని ప్రైస్ వచ్చేసరికి three thousand six hundred rupees అండి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మేము వివరంగా చెప్పగలుగుతాము. మా అడ్రస్ కానీ లేకపోతే వెరైటీ గురించి అడిగినా కూడా ఐటమ్ గురించి చెప్పగలుగుతాము.
మీరు మా ఒకవేళ షాప్కి వచ్చినట్లయితే మంచి మంచి వెరైటీస్ చూసుకోవచ్చు. షాప్లో వచ్చేసరికల్లా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఒక వంద వెరైటీలు పైన ఉంటాయి మా దగ్గర వచ్చేసరికల్లా. మన మంగళగిరి తయారు కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమే దొరుకుతుంది మా దగ్గర. క్వాలిటీ మన్నిగా ఉంటుంది. మీరు ఎలా యూజ్ చేసినా కూడా క్వాలిటీ ఖరాబ్ అవ్వదండి. అట్లాంటి క్వాలిటీ మాత్రమే మేము ఇస్తుంటాము. కస్టమర్లకు మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఆలోచనతోటి మంచి మంచి వెరైటీస్ తయారు చేపిస్తుంటామండి.